గుమ్మడిదల మండలంలో మరియు వీరన్నగూడెం గ్రామాలలో ఎల్లమ్మ జాతర బోనాలు ఉత్సవాలుతెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని గ్రామాలలో అమ్మవార్లకి బోనాలతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. తర్వాత శివసత్తులతో భవిష్యత్తు కాలాన్ని చెప్పడం ఇక్కడ ఆనవాయితీ. ఇదే క్రమంలో పటాన్చెరు నియోజకవర్గ గుమ్మడిదల మండల మరియు వీరన్న గూడెం గ్రామాలలో మంగళవారం రోజున ఎల్లమ్మ తల్లి బోనాలుత్సవాలను గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అందరూ కలిసికట్టుగా ఉండి బోనాలుత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇట్టి బోనాల ఉత్సవాల్లో తాజా మాజీ సర్పంచ్లు నరసింహ రెడ్డి, పొన్నబోయిన మమత వేణు, మాజీ Z P T C Kumar Goud, C G R trust chairman Govardhan Reddy, ఆలయ ధర్మకర్త పడమటి లక్ష్మారెడ్డి, చింతల నరేందర్ రెడ్డి, దేశబోయిన భిక్షపతి, యాదగిరి పొన్నబోయిన, విజయ్, అశోక్, కభిక్షపతి, గసత్యనారాయణ, P. Shankar, Satyanarayana, P. Rajeshwar, N. Ganesh, C H Kumar గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బయట పోవాలి మనం. రవి అక్కడ అవతల పోవాలి. అమ్మ ఎదురుగా నిలబడకండి, బోనాలు జరుగుతున్నాయి, దేవునికి ఎదురుగా నిలబడకండి అమ్మా. చాలా నిష్ఠతోటి ఉపవాసంతో బోనాలు చేస్తారు మహిళలు, వాళ్ళకి సాధించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక పొద్దుతోటి బోనాలు చేస్తున్న భక్తులకు దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అమ్మ రైతమ్మా, బోనాలు రావాలి, భక్తులందరూ జై కొట్టాలి. ఎట్లనే యువకులందరూ, రైతులు, ఎల్లమ్మ తల్లికి బండి పోవాలి, ముందర పోవాలి బండి.
మనకి ఫోటోలు వాళ్ళ.
ఎల్లమ్మ తల్లికి ప్రత్యేకంగా చాలా పవిత్రమైన ఎల్లమ్మ తల్లి కాబట్టి ఇక్కడ ఇంత పెద్ద గుడి కట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి దాతలు ప్రతి ఒక్కరూ దాతలు ఇచ్చారు. ఆ దాతలతోనే ఈరోజు మన గ్రామంలో ఇంత పెద్ద గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ స్థల దాతలకి మరొకసారి ఈ స్థలం ఇచ్చినటువంటి దాతలకు అందరికీ పేరు పేరున వారి కుటుంబాలు వారి ఒక్కరు భాగం కావడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవాలయంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఎవరికి దోషింది వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఎల్లమ్మ తల్లి పవర్ఫుల్ తోటి ఉన్నది కాబట్టి ఎల్లమ్మ తల్లి గుడి కట్టుకోవడం జరిగింది. వారి కుటుంబాలకు వారికి దేవాలయ కమిటీ తరఫున, గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే ఇబ్బంది అవుతుంది బోనాలకు, బోనాలు కొద్దిగా కొద్దిగా పాటు
ఏం కాదు, ఏం కాదు.
బోనాలు
గుమ్మడిదల మండలం గుమ్మడిదల గ్రామం ఇంత పెద్ద ఎల్లమ్మ జాతర చేసినందుకు మొన్న మొన్న ఆదివారం కూడా పోషమ్మ పండుగ చేసినాం. యథావిధిగా సంవత్సరం ఒకసారి అన్ని దేవతలకు కూడా అమ్మవార్లకు, ప్రతి అమ్మవారికి, దుర్గమ్మ దుర్గమ్మ మాతకు ప్రతి సంవత్సరం ఏటా చేయడం జరుగుతున్నది. ఇంత పెద్ద ఎత్తున కూడా ఎక్కడ కూడా జరుగుతున్నాయని వేరే గ్రామ పనులు కూడా ఇంతకుముందు ఇంతకుముందు కూడా పది మంది చెప్పడం జరిగింది. ఇంత పెద్ద ఇంత మంచి జాతరను మీ గుమ్మడిదల చాలా మంచిగా చేస్తారనే ఆలోచన మా బాగుంటుందని మీ పెద్దలు అన్ని పార్టీలకు అతీతంగా ఎవరు కూడా ఏ పార్టీకి అతీతంగా కూడా ఇంత పెద్ద జాతరలు ఏ ఏ గ్రామంలో కూడా చేసిన చేసిన దాఖలాలు లేవు. అందుకే మీ గుమ్మడాలను ఎన్నుకోవాలనే ఆలోచన ఊరు గ్రామాల పక్క గ్రామాలకు కూడా విస్తరించిపోతున్నాం మనం. అదేవిధంగా మన గుమ్మడిదల పెద్దలు కానీ గుమ్మడిదల గ్రామ ఎవరున్నా అధికారులు ఎవరున్నా మనకు సర్పంచ్ ఎవరున్నా దేవాదాయ ఎవరున్నా ఇదే రీతిగా ముందుకు నడపాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చేసిన పొద్దున్న నుంచి ఉపాసం ఉండి ప్రతి అమ్మ అమ్మ అమ్మలు కూడా ఉపాసం ఉండి బోనాలు చేసి ఇంత పెద్ద ఎత్తున ఏ ఏ ఆటంకం కాకుండా అమ్మవారు మనల్ని చల్లగా చూసింది కాబట్టి ఆ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది ఈ కార్యక్రమాన్ని చూసిన దేవాదాయ అధ్యక్షులకు, దేవాదాయ కమిటీకి, గ్రామ అధ్యక్షులు, గ్రామ మాజీ సర్పంచ్కి మరియు ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే రీతిగా రేపు శనివారం కూడా దుర్గమ్మ బోనాలు ఉంటాయి, బండ్లు ఉంటాయి శనివారం నాడు. ఆదివారం నాడు లింగమయ్య బోనం ఉంటుంది కాబట్టి ఈ పెద్ద ఎత్తున గావు రంగము అన్ని రకాల దుర్గమ్మకు ఉంటుంది కాబట్టి ఇది ఇంత జనాభా కూడా అధికంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఇది ముగిస్తున్నాం.
గ్రామంలో ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకందరికీ ప్రతి సంవత్సరము వాళ్ళ ఆచార ప్రకారంగా బోనాలు బండ్లు పోయిన ఆదివారము పోషమ్మ జాతర చేసినాము.
ఏమైందిరా? ఏమైంది?
ఈరోజు ఎల్లమ్మ జాతర కూడా ఘనంగా చేపించుకుంది అమ్మవారు. ఈ మన గుమ్మడిదల ఊళ్ళే భక్తులు చాలా ఉపవాసం ఉండి బోనాల కార్యక్రమం చాలా వైభవంగా చేసి అమ్మవారు కృతజ్ఞతలు పొందిర్రు. అదేవిధంగా ఈ వచ్చే శనివారము దుర్గమ్మకు బో బోనాలు బోనాలు బండ్లు, ఆదివారము పోతరాజు లింగమయ్య లింగ బోన బోనము, ఇవన్నీ గావు రంగము, ఇవన్నీ ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము. ఈ గ్రామంలో ఉన్న ప్రజలకందరికీ ఆరోగ్యంగా అమ్మవాళ్ళంతా ఇయ్యాలని కోరుతూ, వ్యాపారస్తులకు కానీ పాడి పంటలు రైతులకు వర్షాలు బాగా పడాలని అమ్మవాళ్ళను కోరుతా ఉన్నాము. పిల్లలు కూడా చదువుకున్న పిల్లలు వాళ్ళందరికీ కూడా మంచి భగవంతుడు వాళ్ళకు శక్తి సామర్థ్యాలు ఇచ్చి ఈ గ్రామాన్ని ఒక మంచిగా నిలబెట్టాలని, ఆదర్శంగా నిలబెట్టాలని ఆ అమ్మవాళ్ళని అందరినీ కోరుతూ ప్రతి సంవత్సరము ఇట్లనే చేపించుకోవాలని అమ్మవాళ్ళని అందరినీ కోరుతా ఉన్నాము.
గుమ్మడిదల మండలంలో ఆషాఢ మాసంలో జరగబోయేటువంటి బోనాల కార్యక్రమంలో ఉన్న ఆదివారం రోజు పెద్ద ఎత్తున బోనాల పండుగ పోషమ్మ తల్లి చేయడం జరిగింది. అదే దా భాగంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి చాలా బాపన ఎల్లమ్మ, చాలా పవిత్రమైనటువంటి ఎల్లమ్మ తల్లి. కాబట్టి ఇక్కడ చుట్టుముట్టు గ్రామాలలో ఎక్కడెక్కడ లేదు, చాలా ఉంటాయి టెంపుల్ ఎల్లమ్మ తల్లులు ఉంటాయి. కానీ అక్కడ చాలా ఇక్కడ అక్కడ మేకలు కోళ్ళు వస్తూ ఉంటారు ఎల్లమ్మ తల్లి దగ్గర. ఇక్కడ ఓన్లీ పరమాన్నంతో నై నైవేద్యం ఎక్కినటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి. ఇక్కడ పూర్ణ పురాణటువంటి టెంపుల్, ఇక్కడ చాలా చిన్నగా ఉండే టెంపుల్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు పెద్దలు చాలా నిత్యంగా పూజలు చేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ఏంటంటే ఒక ఆనవాయితీ ఏంటంటే మంగళవారం రోజు ఒక ఉపవాసంతో పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి మడిగట్టి వండి బోనం చేసినటువంటి మహిళలు ఇక్కడ సాయంత్రము బోనం ఎత్తుకొని అప్పటిదాకా ఉపవాసం ఉంటారు. ఇక్కడ చాలా పవిత్రమైనటువంటి ఎల్లమ్మ తల్లి కాబట్టి ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామస్తులు, అన్ని కులాల నాయకులు, అన్ని కులస్తులకు ఇక్కడ మా ఎల్లమ్మ తల్లి, ఇక్కడ మా ఎల్లమ్మ తల్లి గ్రామం మీద ఆశీస్సులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి గతంలోనే పోయిన సంవత్సరము ఇక్కడ చిన్న టెంపుల్ ఉండే, అక్కడ ఎల్లమ్మ తల్లి ఇక్కడ టెంపుల్ శంకుస్థాపన చేసిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, గ్రామంలో పుట్టినటువంటి ఆడపడుచులు అందరూ పెద్ద ఎత్తున డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గుడి నిర్మాణానికి ఒక్క రూపాయి మా గ్రామం నుంచి కాకుండా అన్ని చందాల ద్వారానే ఎల్లమ్మ తల్లి గుడి కట్టించుకుంది. ఇంకోటి ఇక్కడ గుడి కట్టినటువంటి తలదాతలకు కూడా స్థలం ఇవ్వడం జరిగింది. వారి కుటుంబాలు వాళ్ళు ఇక్కడ డొనేషన్ ఇచ్చినటువంటి కుటుంబాలకు వారికి గిట ఈరోజు జాతర జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ మా గ్రామం మీద కానివ్వండి, మా మండలం మీద కానివ్వండి, మా గ్రామ ప్రజల మీద, మహిళల మీద, అందరి మీద ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ రాబోయే కాలంలో ఇదే విధంగా మరింత ఆ తల్లి ఆశీస్సులు ఉంటే ఇంకా ముందుకు జాతర పెద్ద ఎత్తున ఇదే రీతిలో తీస్ తీసుకుపోతామని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరు, అన్ని పార్టీల నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎటువంటి పార్టీకి విభేదం భేదం లేకుండా అందరూ ముందుకొచ్చి పనిచేసి జాతరలో ఇక్కడ పాల్గొన్నటువంటి భక్తులకు, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మహిళలు పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నారు. మహిళ మహిళలకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. రేపు రాబోయే రేపు ఈ వారంలో శనివారం రోజు ఇక్కడ ఇందాక టెంపుల్ చైర్మన్ అన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ కానీ ఇక్కడ ఉన్నట్టు గ్రామ టెంపుల్ అందరూ కమిటీ సభ్యులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ ఎప్పుడైతే పురాతనమైనటువంటి ఆనవాయితీ ఏదైతే వస్తున్నదో ఈ గ్రామంలో అదే ఆనవాయితీతోటి పనిచేయడం జరుగుతూ ఉన్నది.
హలో
ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పనివారు కానివ్వండి, పోతురాజులు కానివ్వండి, సాకాలి మంగళాలు వారు వాళ్ళు కానివ్వండి, డప్పులోళ్ళు కానివ్వండి, అందరూ ఈ కార్యక్రమాన్ని దిగవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుతూ జై ఎల్లమ్మ తల్లికి.
హలో హలో.
మరి వీరన్నగూడెం గ్రామంలో రేణుకా ఎల్లమ్మ బోనాల ఉత్సవాలు మరి ఘనంగా గ్రామ ప్రజలందరూ కలిసి మరి కలిసికట్టుగా మరి జరుపుకోవడం జరిగింది. మరి ఈ బోనాల పండుగకు మరి మా గ్రామానికి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన ప్రజలకు, అదేవిధంగా మా గ్రామ ఆడపిల్లలకు, మరి గ్రామ ప్రజలకు, యువతకు, మరి అందరికీ కూడా గ్రామ పెద్ద మనుషులు అందరికీ కూడా మరి ముందుండి ఈ గ్రామంలో ఈ ఎల్లమ్మ బోనాలు జరిపించడానికి ముందున్న మరి పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎల్లమ్మ దేవత అంటే చాలా పవిత్రమైన దేవత మా దగ్గర. మరి మా దగ్గర వీరభద్ర స్వామి ఉన్నాడు, అయ్యప్ప, మరి అదేవిధంగా పోచమ్మలు, మరి మొన్ననే పోచమ్మల పండుగ చేసుకున్నాం. అదేవిధంగా రాబోయే మరి దుర్గమ్మ బోనాలు, కట్టమైసమ్మ బోనాలు కూడా చేసుకోవడానికి మేము గ్రామం తరఫున సిద్ధంగా ఉన్నాం. మరి ఈ అమ్మవార్లు అందరూ కూడా మరి మా గ్రామాన్ని చల్లగా చూడాలని, అదేవిధంగా పాడి పంటలు మంచిగా ఉండాలని, అదేవిధంగా వర్షాలు సకాలంలో కురిసి మరి గ్రామాన్ని చల్లగా చూడాలని, మరి అందరికి కూడా ఆయురారోగ్యాలతో పాటు మరి సిరి సంపదలు కూడా వర్ధిల్లాలని ఆ అమ్మవార్లను కోరుకో కోరుకుంటున్నాం. మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు మరి ఈ బోనాలు జరుపుకోవడం, మహిళలు కానీ మిగతా అందరూ కూడా ఈ బోనాల పండుగ పాల్గొనడం అందరికీ గ్రామం తరఫున, వీరాపురం తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా శుభ ఆరోగ్యాలతో ఉండాలని, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి దండాలు సమర్పిస్తున్నాం.
సంగారెడ్డి గుమ్మడిదల మండలం వీరన్నగూడెం గ్రామంలో ఎల్లమ్మ తల్లి జాతర బోనాల ఉత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అందులో గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ, అమ్మలు, అక్కలు అందరూ సంతోషంగా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కేటాయించి చాలా ఉత్సాహంగా చేసారు. కాబట్టి అందరికీ, యూత్ సభ్యులకు, గ్రామ పెద్దలకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ, మాజీ సర్పంచ్కి కానీ, వార్డు మెంబర్లకు కానీ, గ్రామ పెద్దలకు కానీ, అందరికీ, యూత్ సభ్యులకు కానీ, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎల్లమ్మ తల్లి ఎప్పుడెప్పుడు అంద అందరినీ మంచిగా చూడాలని, వర్షాలు మంచిగా కురవాలని కోరుకుంటూ.
మొన్న బోనాల పండుగ ఉత్సవాలు ఘనంగా చేసుకుంటున్నాం. అలాగే గ్రామ పెద్దలు మాకు ఎంతో సహకారం చేస్తారు. సహకారం వల్ల మేము గ్రామ పెద్ద మనుషుల సందర్భంగా బాగా బోనాల పండుగ బాగా చేసుకుంటున్నాం.
వర్ష ప్రభావం లేదు కాబట్టి బోనాలు ఘనంగా జరిగాయి. చాలా సంతోషకరం.
దాంతోపాటు ఇవాళ ఎల్లమ్మ పండుగ మంచిగా ఘనంగా చేసుకున్నాం.
ఈ బోనాల పండుగ మంచిగా జరిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాము.
దాంతోపాటు దుర్గమ్మ పండుగ ఉంది. కట్ట మీద మైసమ్మ, కట్ట మీద తల్లి అమ్మవారికి రేపు బేస్తార్ నాడు బోనాల పండుగ ఉత్సవాలు ఉన్నాయి.
పెద్దలు చిన్నలు అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను, రేణుకా ఎల్లమ్మ తల్లిని.
అయిపోయిన తర్వాత దుర్గమ్మకు ఉన్నాయి. దుర్గమ్మ భారీ ఎత్తున చేస్తున్నాము. దాని గురించి పెద్దలు ఆశీర్వాదాలు పెద్దగా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలని మేము తల్లిని కోరుతున్నాము.
ఎందుకంటే మనకు
దాంతోపాటు ఇలా రేణుక ఎల్లమ్మ బోనాలు అయిపోయినాయి కావున దుర్గమ్మ తల్లి పండుగ పెద్ద ఎత్తున మనం చేస్తున్నాం.
ఆ తల్లే ముఖ్యం కాబట్టి.
ఫస్ట్ టైం చేస్తున్నాము. మంచిగా చేసుకోవాలని మేము అమ్మవారిని కోరుతున్నాము. ఈ పెద్ద మనుషులతో మేము సహకారంతో మంచిగా కానీ ఎత్తు చేస్తూనే చేస్తున్నాం. కావున మన పెద్దలందరూ రావాలి, విజయవంతం చేయాలని కోరుతూ ఈ మరి పెద్ద స్థాయిలో చేయాలని కోరుకుంటూ ఈసారి.